హై స్కూల్లో కొంచెం తల్లిదండ్రులు వెళ్ళినప్పుడు అక్కడ ప్రాపర్గా సైనేజ్ లేకపోవడం డిస్ప్లే బోర్డ్స్ లేకపోవడం వల్ల కొంత అసహనానికి గురై అక్కడ కొంత చోటు చేసుకుంది దాన్ని కొంత ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియాలో కూడా ఎలక్ట్రానిక్ మీడియాలో పది రావడం జరిగింది కానీ యాక్చువల్గా ఆ పేపర్ విత్రయల్ కోసమని అక్కడున్న చీఫ్ సూపర్నెట్స్ డిపార్ట్మెంట్ ఆఫీసర్ ఒక కేవలం అపాస్కు సంబంధించిన చీఫ్ సూపర్నెట్ తప్ప మిగతా ముగ్గురు బయటికి వెళ్ళడం జరిగింది ఎయిట్ థర్టీ ఆ ప్రాంతంలో ఈ సంఘటన జరిగింది అంటే వాళ్ళ పోలీస్ స్టేషన్ నుంచి స్టోరేజ్ పాయింట్ నుంచి క్వశ్చన్ పేపర్ తీసుకొచ్చే తీసుకురావడం కోసం అని అక్కడికి వెళ్ళడం జరిగింది ఈ లోపల పేరెంట్స్ కొంచెం గట్టి గట్టిగా మాట్లాడుతుంటే ఒక అతను చీఫ్ సూపర్నట్గా అపాస్ ఎగ్జామ్స్కి వ్యవహరిస్తున్న ఒక గోవింద్య్య గారని ఆయన కొంచెం గట్టిగా మాట్లాడడం వల్ల ఇది చోటు చేసుకుంది కానీ అక్కడ ఎంట్రెన్స్ దగ్గర ప్రాపర్గా అపాస్ ఇది మనకి ఇక్కడ వన్ ఫిఫ్టీ మెంబర్స్ రెగ్యులర్ ఎస్సెసి రాస్తున్నారు నైంటీ మెంబర్స్ అపాస్ కూడా రాస్తున్నారు బట్ ఇవాళ మొదటి ఎగ్జామ్ రోజు అపాస్కు సంబంధించిన అలాట్మెంట్ కేవలం ఇద్దరు స్టూడెంట్స్ మాత్రమే సో అందుకని అతను అక్కడ ఉండిపోవడం జరిగింది ఈ లోపల పేరెంట్స్ కొంచెం గట్టిగా మాట్లాడుకుంటే అతను వాళ్ళని హ్యాండిల్ చేయడం స్మూత్గా హ్యాండిల్ చేయకుండా కొంచెం గట్టిగా మాట్లాడడం జరిగింది కానీ పిల్లలకి ఎటువంటి అసౌకర్యం కలగలేదు విదిన్ ఫిఫ్టీన్ మినిట్సే అందరూ కూడా వాళ్ళు వాళ్ళ రూమ్స్కి వెళ్ళిపోయారు తర్వాత తర్వాత కూడా మేము దాని ప్రాపర్గా సైనేజ్ డిస్ప్లే అంతా కూడా పెట్టించి పిల్లలకి అందరికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా చర్యలు తీసుకున్నాం అతను కొంచెం పేరెంట్స్తో దురుసుగా మాట్లాడినాడు అలా మాట్లాడకుండా ఉండాల్సింది దానివల్ల అతన్ని కూడా డ్యూటీస్ నుంచి తప్పించేసి అతని మీద కూడా ఎక్స్ప్లెనెషన్ కాల్ఫర్ చేస్తున్నాం అది అంటే అటెండెన్స్ కూడా తీసుకుంటాము రెగ్యులర్ పిల్లలందరూ కూడా ఫుల్ హాజరు శాతం ఆల్మోస్ట్ ఉందండి అది మనకి వివరాలు మరికొద్దిసేపట్లో మీకు అందరికీ తెలియజేస్తాను ట్రస్ట్ నోట్ ద్వారా తెలియజేస్తాను రెగ్యులర్ పిల్లల విద్యార్థి శాతం బాగుంది మనకి కాకపోతే ఆ పాస్లో కొంతమంది సబ్జెక్ట్స్ గతంలో వన్స్ ఫెయిల్ వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి డే వైజ్ అలాట్మెంట్ మారుతూ ఉంటుంది సో అదన్నీ కూడా వివరాలన్నీ తీసుకొని మీకు వాళ్ళ ప్రశ్న ద్వారా తెలియజేస్తాను అన్ని పిల్లలు సుహృద్భావ రాసుకోవడానికి అన్ని చర్యలు తీసుకుంటున్నాం ప్రతిరోజు కూడా వాళ్ళకి సెట్లో వాళ్ళ పేపర్ విద్రోయాల కోసం వస్తారు చీఫ్స్ ఆఫెన్స్ డిపార్ట్మెంట్ ఆఫీసర్ వాళ్ళందరికీ కూడా అన్ని విద్యా అన్ని విషయాల్లో కూడా మేము వాళ్ళు ప్రాపర్గా గైడ్ చేస్తూ ఎటువంటి సౌకర్యం కలిగించకుండా అన్ని ఏర్పాట్లు కూడా పక్కాగా చేశాము సో పిల్లలందరూ కూడా చక్కగా వాళ్ళ ఎగ్జామ్స్ రాసుకునే విధంగా అన్ని చర్యలు చేపట్టడం జరిగింది